అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. కొత్త రేషన్ కార్డులు మరియు కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. పెన్షన్లకు సంబంధించి అలాగే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, మనకు ఎప్పటి నుంచి ఈ పెన్షన్లు మరియు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది, అలాగే ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి తర్వాత రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇలాంటి తదితర విషయాలన్నీ మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు దీని గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్లను డిసెంబర్ నెల మొదటి వారం నుంచి తీసుకుంటాము అని అయితే మన మంత్రి చెప్పడం మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకుంటాము, అలాగే జనవరి నెలలో వీటిని రిలీజ్ చేస్తాము అని అయితే చెప్పడం జరిగిందనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది, ప్రొఫార్మా అయితే రిలీజ్ అయిందండి. అప్లికేషన్ ఇంకా రిలీజ్ కాలేదు, దానికి సంబంధించిన నమూనా అయితే విడుదలయ్యింది. కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి అప్డే అప్లై చేసుకోవచ్చు అంటే డిసెంబర్ మొదటి వారం నుంచి మనం అప్లై చేసుకోవచ్చు అండి. దాదాపుగా ఇరవై ఐదు రకాల పెన్షన్లు అయితే ఉన్నాయండి. ఇరవై ఐదు రకాల పెన్షన్లకు మనము అప్లై చేసుకోవచ్చు అండి. అలాగే మనకి ఇంకొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట మన కూటమి ప్రభుత్వం. అదేంటి అంటే మూడు పెన్షన్లను ఒకేసారి తీసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తోందండి మన కూటమి ప్రభుత్వం. ఈ నవ ఈ నెల నుంచి మనకు ఇది అప్డేట్ అయితే రావడం, అమల్లోకి రావడం జరుగుతుందన్నమాట. నవంబర్ నెలలో మీరు pension తీసుకోకుండా ఉన్నట్టయితే ఆ పెన్షన్ను మీరు డిసెంబర్ నెలలో తీసుకోవచ్చండి. అలాగే డిసెంబర్ నెలలో కూడా తీసుకోలేకపోతే జనవరి నెలలో తీసుకోవచ్చు. కానీ మూడు నెలల తర్వాత మీరు pension తీసుకోవాలంటే మీకు కుదరదండి. మూడు నెలలు అయిన తర్వాత నాలుగో నెల మీరు pension తీసుకోవాలి అనుకుంటే ఆ pension మీకు రావడం జరగదన్నమాట. దాన్ని తాత్కాలిక వలసదారుడుగా మామూలుగా పరిగణించబడుతుంది, ఒక నెల తీసుకోకపోయినా ఒక నెల తీసుకోకపోయినా.
అయితే మాత్రం మూడు నెలల తీ తర్వాత మూడు నెలలు తీసుకోకుండా కంటిన్యూస్గా తీసుకోకుండా నాలుగో నెల కూడా తీసుకోనట్టయితే శాశ్వత వలసదారుడుగా దాన్ని పరిగణలోకి తీసుకుంటుందన్నమాట ప్రభుత్వం. అంటే టెంపరీగా వలసదారులు అయితే మీకు నెక్స్ట్ మంత్ pension తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ శాశ్వత వలసదారుడు అయితే pension అయితే రద్దు చేయడం జరుగుతుందన్నమాట. ఇలా pension రద్దు చేసినప్పుడు అంటే నాలుగు నెలలు మీరు కంటిన్యూస్గా తీసుకోకపోతే pension తీసివేయడం జరుగుతుంది. ఇలా తీసివేయడం జరిగినప్పుడు మళ్ళీ మీరు సచివాలయంలోకి వెళ్ళి మీరు సబ్ మీ అధికారులను కలిసి మీరు ఎందుకు తీసుకోలేకపోయారని చెప్పేసి మీరు రీజన్ ఇచ్చి మళ్ళీ pension అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక నెల తీసుకోకపోయినా ఇంకొక నెల తీసుకోవచ్చు, కానీ నాలుగు నెలలు కంటిన్యూస్గా తీసుకోకుండా మాత్రం ఉండకండి. ఇది చాలా ప్రాబ్లం అవుతుంది మళ్ళీ మీకు. ఒకవేళ మీరు నాలుగు నెలల తర్వాత పెన్షన్కి అప్లై చేశారనుకోండి, మళ్ళీ మీకు రాలేదు, మూడు నెలల మూడు దాదాపుగా మూడు నెలలు మీరు pension తీసుకోలేదు, నాలుగో నెల కూడా pension తీసుకోలేదు, మిమ్మల్ని మీ pension రద్దు చేయడం జరుగుతుంది. మళ్ళీ మీరు సచివాలయంలో అప్లై చేసుకుంటారనుకోండి, అప్లై చేసుకున్న తర్వాత మీకు pension వచ్చిందనుకోండి, కానీ మూడు నెలల pension ఏదైతే మీరు తీసుకోలేదో ఆ pension మీకు రాదనమాట. కేవలం ఒక్క నెల pension మాత్రమే రావడం జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందండి. కాబట్టి ఇలాంటి ప్రా ప్రాబ్లమ్స్ ఏవి లేకోకుండా మరి మీరు మూడు నెలల లోపే మీ pension తీసుకోండి. మీరు pension తీసుకోకుండా మాత్రము వాయిదా వేసినట్టయితే, నాలుగు నెలలకు వాయిదా వేసినట్టయితే మీ పెన్షన్లకు ఇబ్బందికరంగా ఉంటుందండి. ఇక మన కూటమి ప్రభుత్వం విడో పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. విడో పెన్షన్లకు సంబంధించి భర్త చనిపోయినట్టయితే, వృద్ధాప్య pension తీసుకుంటూ భర్త చనిపోయినట్టయితే వెంటనే నెక్స్ట్ మంత్ నుంచే ఆ భర్త ఆయన భార్యకు వెంటనే pension ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా వాళ్ళకి వృద్ధులకి ఎటువంటి ఇబ్బంది రాకుండా మన కూటమి ప్రభుత్వం కొత్తగా ఒక రూల్ని అయితే తీసుకొని వచ్చిందండి. ఇక మనము దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో మనం చూసేద్దామండి. మనకు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఒక్కొక్క పెన్షన్కు ఒక్కొక్క రకమైన డాక్యుమెంట్స్ అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. వృద్ధి అన్నిటికీ కలిపి మనము ఆధార్ కార్డును ఖచ్చితంగా కలిగి ఉండాలి, రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ను కలిగి ఉండాలి. అలాగే మనకు వృద్ధాప్య pension అయితే దానికి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ కలిగి ఉండాలి. అదే మీరు వితంతు పెన్షన్కి అప్లై చేసినట్టయితే భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు చేనేత కార్మికులు అయితే మీరు దానికి సంబంధించిన ఐడి కార్డును సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే డప్పు కళాకారులు అయితే దానికి సంబంధించిన ఐడి కార్డును మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఏ pension తీసుకుంటున్నారో ఆ పెన్షన్కి సంబంధించిన ఒక సపరేట్ డాక్యుమెంట్ని అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఈ డాక్యుమెంట్స్ అన్నిటినీ సబ్మిట్ చేసి మీరు పెన్షన్కి అప్లై చేసుకున్నట్టయితే జనవరి నెలలో మీకు పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందన్నమాట.
ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే కొత్త రేషన్ కార్డులను డిసెంబర్ రెండవ తేదీ నుంచి అప్లికేషన్లు అయితే తీసుకుంటాము అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెబుతోందండి. డిసెంబర్ రెండవ తేదీ నుంచి అప్లికేషన్లు కొత్త రేషన్ కార్డుకు తీసుకొని వాటిని ప్రాసెస్ చేసి జనవరి నెలలో మనకు ఈ కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా పాత రేషన్ కార్డులను తీసివేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కూడా జరుగుతోందన్నమాట. దీనికి సంబంధించిన డిజైన్ ఆల్రెడీ మన కూటమి ప్రభుత్వం రెడీ చేసిందండి. మనకు పాత రేషన్ కార్డులు ఇక రద్దయిపోతాయి, వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ జనవరి నెల నుంచి మనకు ఈ కొత్త రేషన్ కార్డులను ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుకు సంబంధించి అప్లికేషన్ కూడా తీసుకుంటున్నారు కదండి. ఈ అప్లికేషన్ను మనము డిసెంబర్ రెండవ తేదీ నుంచి ఇవ్వవచ్చు. కాకుండా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయాలనుకున్నట్టయితే దానికి సంబంధించిన మార్పులు చేర్పులకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అధిక మన రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తోందండి. మార్పులు చేర్పులు అంటే ఎవరినైనా యాడ్ చేయాలనుకున్నా, ఎవరినైనా డిలీట్ చేయాలనుకున్నా, ఇలాంటి పనులు ఏవైనా చేయాలనుకున్నట్టయితే రేషన్ కార్డులో దానికి సంబంధించిన అడ్రస్ చేంజెస్ చేయాలనుకున్నా దానికి సంబంధించిన పూర్తి అవకాశాన్ని అయితే కల్పిస్తోంది కూటమి ప్రభుత్వం. డిసెంబర్ రెండవ తేదీ నుంచి దీనికి సంబంధించిన అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. కొత్తగా పెళ్ళైన జంటలకు రేషన్ కార్డులను ఇవ్వడం సులభతరం చేసిందనమాట. కొత్తగా పెళ్ళైన జంటలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తమ మ్యారేజ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేసినట్టయితే వాళ్ళకు వెంటనే రేషన్ కార్డుని అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. ఇదండి మనకు కొత్త రేషన్ కార్డు మరియు కొత్త పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. కొత్త రేషన్ కార్డు, కొత్త పెన్షన్లు, కొత్త పెన్షన్లు అయితే డిసెంబర్ మొదటి వారం నుంచి అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డులకైతే డిసెంబర్ రెండవ తేదీ నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులకి, కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకొని వీటిని ప్రాసెస్ చేసి మనకు జనవరి నెలలో జన్మభూమి ద్వారా జన్మభూమి గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఈ జన్మభూమి గ్రామ సభల్లో లబ్ధిదారులను అయితే ప్రకటించడం జరుగుతుందండి. ఇక మనకు కొత్త రేషన్ కార్డుకు మనకు అప్లై చేసుకోవడానికి ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. కుటుంబ సభ్యులందరి యొక్క ఆధార్ కార్డులు మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనము అప్లై చేసుకొని కొత్త రేషన్ కార్డులు, మనం కొత్త పెన్షన్లు కూడా పొందవచ్చు అన్నమాట. ఇదండి వీటికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మీరు కొత్త విషయాలు, గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్ని తెలుసుకోవాలడానికి కూడా అవకాశం కలుగుతుంది. Thank you very much.